Hello my friends, welcome back to our channel VM VLOGS. ఈరోజు మనం చేపలు ఫ్రై చేయబోతున్నాం. దానికి కావాల్సినవి చేపలు. ముందుగా చేపల్ని నేను 4 పీసెస్ తీసుకున్నాను. చేపలు 4 తీసుకున్నాను, 4 పీసెస్. ఓకేనా ఫ్రెండ్స్? వీటికి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవి పట్టించేసి కొద్దిసేపు ఒక 1 అవర్ ఉంచి మనం ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ముందుగా దీంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేద్దాం. ఇవిగోండి, ముందు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కారం 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను నేను. కొంచెం పసుపు, సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కొంచెం ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ముక్కలకి బాగా కలుస్తుంది ఇదంతా, కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, ముక్క సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేద్దాం. కొంచెం లైట్గా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసాను. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం, మొత్తం ముక్కలన్నిటికి పట్టేలాగా. ఓకేనా ఫ్రెండ్స్? అయిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం అన్ని పీసులకి ఇలా మసాలా పట్టేలా కలుపుకోండి. కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ to 1 hour పక్కన పెట్టుకుని తర్వాత ఫ్రై చేసుకుంటే వీటికి అన్నిటికి మసాలా పడుతుంది అనమాట. సో మనం వీటిని పక్క పెట్టుకుందాం కలుపుకున్నదాన్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను.